హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to hungry root by Sri అండి. ఇవాళ నవరాత్రుల్లో నాలుగో రోజు కాత్యాయని అమ్మవారండి. అమ్మవారికి కొబ్బరి అన్నం, చక్కెర పొంగలి అంటే చాలా ఇష్టం అండి. అవి రెండు ఎలా చేసుకోవాలనేది మీకు ప్రాసెస్ అంతా చూపిస్తూ చెప్తానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కొబ్బరి అన్నానికి ఇలా ఒక కొబ్బరికాయ కొట్టుకొని దానికి కొబ్బరి పాలు తీసుకొని కొబ్బరి నీళ్ళు, కొబ్బరి పాలు దగ్గర పెట్టుకోవాలి. నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. అది కడిగి పెట్టుకొని దాంట్లోనే కొబ్బరి నీళ్ళు, కొబ్బరి పాలు, కొద్దిగా వాటర్ వేసుకొని కుక్కర్లో పెట్టేసుకున్నాను. ఇది విజిల్ వచ్చిన తర్వాత 3 విజిల్స్ రావాలండి. ఒకటేమో హై ఫ్లేమ్ మీద పెట్టుకొని తెప్పించుకోవాలి, రెండేమో స్లోలో పెట్టుకొని తెప్పించుకుంటే మనకి బాగా మెత్తగా కాకుండా చక్కగా ఉడుకుతుందండి పలుకులాగా. అట్లా ఉంటేనే బాగుంటుంది మనకి. వేడి మీదే సాల్ట్ వేసేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటేనే పడుతుంది, తర్వాత వేస్తే పట్టదు, అందుకని వేడి మీద వేసుకోవాలి. అట్లాగే బాండిలోకి కొద్దిగా నూనె, ఒక స్పూను నెయ్యి కూడా తీసుకున్నానండి. బాగుంటుంది నెయ్యి వేస్తే టేస్ట్. దాంట్లోకి పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, తిరగమాత గింజలు వేసుకొని కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందామండి. అట్లాగే కొద్దిగా జీడిపప్పు వేసుకొని ఇవి కూడా కొంచెం వేయించిన తర్వాత కావాలంటే కొద్దిగా ఇంగు వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. అలాగే చీల్చుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మనం తీసి పెట్టుకున్న కొబ్బరి వేసి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం బాగా వేగాలండి. ఒక 5 మినిట్స్ అట్లా వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న అన్నం ఉంది కదండి, అప్పుడు దీంట్లో వేసుకొని కలిపేసుకోవాలి. దీంట్లోకి ఉప్పు కొద్దిగా లైట్గా అండి, మనం ఆల్రెడీ రైస్లో వేసాం కాబట్టి కొంచెం లైట్గా కొబ్బరిలోకి అనమాట. పసుపు వేయక్కర్లేదండి దీంట్లోకి. ఇట్లా అన్నం మొత్తం దీంట్లో వేసేసుకొని ఒక నిమిషం స్టవ్ మీదే ఉంచుకొని తర్వాత మనం బౌల్లోకి తీసేసుకోవాలి. మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలండి. చూసారు కదా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. అమ్మో టైం అవుతుంది ప్రసాదాలు చేయాలని లేకుండా చాలా ఈజీ ప్రాసెస్లో చెప్తున్నానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా కలిపేసుకున్న తర్వాత బౌల్లోకి తీసి పెట్టేసుకోవటమేనండి. చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్. నచ్చిందా అండి మీకు?
ఇలా బౌల్లోకి తీసి పెట్టేసుకోవటమేనండి. నెక్స్ట్ వచ్చేసి చక్కెర పొంగల్ చేసుకోవటం ఎలా అనేది చూపిస్తానండి. దీని మీద మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అదే బాండీ తీసుకున్నానండి. దాంట్లోకి కొద్దిగా నెయ్యి తీసుకున్నాను. ఇప్పుడు మనం దీంట్లోకి కొబ్బరి ముక్కలు చేసుకున్నానండి. చక్కెర పొంగల్లోకి కొబ్బరి ముక్కలు చాలా టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఇవి కొంచెం వేయించుకున్న తర్వాత అట్లాగే జీడిపప్పు కూడా రెండు కలిపి వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ దీంట్లోకి ఒక పావు కప్పు పెసరపప్పు తీసుకున్నానండి, వేయిస్తున్నాను. అట్లాగే ఒక పావు కప్పు బియ్యం అండి కడిగి పెట్టుకున్నాను. దాంట్లోకి వేయించుకున్న పెసరపప్పుని వేసేసుకుందాం. ఇప్పుడు 1.5 గ్లాసు నీళ్లు పోసానండి. దీనికి 3 విజిల్స్ హై ఫ్లేమ్ మీదే రప్పించండి. తీసి పక్కన పెట్టేసుకొని అదే బండిలోకి ఒక అరకప్పు బెల్లం తీసుకున్నానండి. ఒక 2 స్పూన్లు చక్కెర వేశాను. చూసారా, చక్కగా వచ్చేసింది. ఇలా ఉడకాలండి, మెత్తగా ఉడికిపోకూడదనమాట. ఇప్పుడు మనం బెల్లంలో మళ్ళీ ఉడికించాలన్నమాట దీన్ని. బెల్లం మనకి కరిగిపోయింది కదా, దాన్ని వడగట్టుకోవాలి. వడగట్టుకొని మనం ఉడకబెట్టిన అన్నాన్ని దీంట్లో వేసేసుకొని మనం వేయించి పెట్టుకున్నాం కదండి ఆ పలుకులు, కొబ్బరి పలుకులు అవి, అది కూడా దీంట్లో వేసుకొని ఒక 2-3 స్పూన్లు నెయ్యి కూడా వేసుకొని కొంచెం మూత పెట్టి ఉడకనివ్వాలి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ పచ్చకర్పూరం అండి. పచ్చకర్పూరం వేస్తేనే ఈ చక్కెర పొంగల్కి స్మెల్ కానీ టేస్ట్ కానీ సూపర్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ యాలకుల పొడి వేసుకొని చక్కగా అంతా కలిసేటట్టు కలుపుకొని మనం మూత పెట్టుకొని తీసిన తర్వాత చక్కగా కప్పులోకి పెట్టేసుకోవటమేనండి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో, టేస్ట్ అయితే అమోఘంగా ఉందండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ వచ్చేసింది. నచ్చిందండి మీకు? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you అండి.